హాయ్ అండి, ఈరోజు నేను పావుబాజీ చేస్తున్నాను చూడండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టాను. ఇప్పుడు ఇందులో క్యారెట్, ఆలు, బఠానీ వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని స్టవ్ వెలిగిస్తున్నాను. ఈ ఒక 3 విజిల్లు వచ్చే వరకు మెత్తగా ఉడుకుతుంది కదా, 3 విజిల్లు వచ్చే వరకు ఉంచాలి. అలాగా పైన బాండి పెట్టిన ఈ పక్కన కుక్కర్లో ఉడుకుతున్నాయి కదా, పక్కన బాండి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుంటాను. ఆయిల్ వేస్తున్నాను. తర్వాత కొంచెం బటర్ కూడా వేస్తున్నాను. కొంచెం వెల్లుల్లిపాయ ముక్కలు. ఇలా వేగినాయి కదా, ఇప్పుడు ఆనియన్ వేసుకోవాలి. ఇలా వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా వేసుకోవాలి. 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేస్తున్నాను. మీడియం సైజ్ టమాటాలు. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేగుతున్నాయి కదా, ఇప్పుడు మనం ఈ కుక్కర్లో ఉడికిపోయినాయి చూడండి, మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు అందులో వేసుకోవాలి, ఇవి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కారం, పావుబాజీ మసాలా, సూర్యమేతి, ఇప్పుడు ఇవన్నీ వేసి బాగా కలపాలి. ఇప్పుడు మనం మ్యాషర్ తీసుకుని అంతా ఇలాగా మ్యాష్ చేసుకోవాలి. అంటే నా దగ్గర అది లేదు స్టీల్ది మ్యాషర్, ఇది పప్పు గుత్తి ఉంది, దాంతో చేస్తున్నాను. అంతా ఇలా మ్యాష్ చేసుకున్నాం కదా బాజీ అంతానే. ఇందులో కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకోవాలి. బాజీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం బటర్ వేసుకోవాలి మళ్ళీని. ఇక ఇందులో బటర్ ఎక్కువ పడుద్ది. అయిపోయింది, స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర కూడా వేస్తాను కొంచెం. దీన్ని పక్కన పెట్టుకుని పావును తయారు చేసుకోవచ్చు మనం. పక్కన పెట్టుకుని పావు రెడీ చేసుకుందాం మనం. మళ్ళీ పెట్టాను కదా, కొంచెం బటర్ వేసుకోవాలి మళ్ళీని. కొత్తిమీర కూడా వేద్దాము. పావు తీసుకుని ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టుకోవాలి. ఇది కొంచెం మంచిగా కాలాలి. పైన మళ్ళీ కొంచెం బటర్ వేసుకోవాలి. మళ్ళీ ఇటు తిప్పుకోవాలి, ఇటు కూడా కాల్చుకోవాలి. పావు కూడా రెడీ అయిపోయింది, తీసుకుందాం. చూడండి, పావు బాజీ రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.